మీరందరు మీరందరు ప్రత్యక్ష సాక్షులు ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండీ కేసీఆర్ కొత్త వరకు మాఫీ చేసి లక్ష రూపాయలు రుణం మీకు మాఫీ అయింది కాబట్టి ఉరుకుండ్రు మీరు బ్యాంకులకు పరిగెత్తుండ్రి మీరు లగెత్తిపోయి మళ్ళీ రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు మొత్తం మాఫీ డిసెంబర్ తొమ్మిది పోయి ఎన్ని రోజులు అయిందండి నాలుగో మాసాన్ని నడుస్తూ ఉంది ప్రభుత్వం వచ్చి ఈ డ్రామాలు కాదు కదా ఎప్పుడు పోయింది డిసెంబర్ తొమ్మిది మీ ఇష్టం వచ్చిన సొల్లు పురాణం వాగ్దానాలు చేసి ప్రజలను గోల్మాలు దింపి జస్ట్ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లతో మీరు గట్టెక్కి మీరు ప్రభుత్వానికి వచ్చినారు మిమ్మల్ని ఎట్లా వదిలిపెడతాం అనుకుంటారు మేము తరుముతాం ఇప్పుడు తరిమి తరిమి కొడతాం నిద్ర కూడా పోనీయం వీళ్ళు ఏమైతున్నది బ్యాంక్ కూడా వచ్చి డైరెక్టర్ చెప్తున్నాడు అమాయక రైతులు వాళ్ళు తెలియక వాళ్ళు మాట్లాడుతున్నారు సార్ రేవంత్ రెడ్డి చెప్పింది కదండి డిసెంబర్ తొమ్మిది మాఫీ చేస్తామంటే రేవంత్ రెడ్డి భీవంత్ రెడ్డి జాంతానని నువ్వు కట్టాల అని మాకు సంబంధం లేదు ఈమన్ ప్రభుత్వాన్ని ఈమన్ ఈమన్ ఈమని చెప్పినారు మాకు ఈమన్ అండి మేము వసూలుకు రాము అని నోటీసులు ఇచ్చి వాళ్ళని సతాయిస్తా ఉన్నారు ఇప్పుడు ఏమైంది మీరు రైతు బంద్ వేయలేదు ప్రైవేట్ అప్పులు తెచ్చుకున్నారు ప్రైవేట్ వడ్డీలకు పోయినారు అట్ట కొంత నాశనమైనారు ఇలా బ్యాంక్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు పంట వేసుకుందామంటే ఇప్పుడు ఏం కావాలి వాళ్ళ గతి ఏమైతుంది రైతుల గతి మీరు మీకు ఆలోచన ఉన్నదా కనీసం ప్రభుత్వంలో థింకింగ్ అయినా చేస్తున్నారా మీకు ఆ బరువైన హృదయమైనా ఉన్నదా అంత విశాలంగా ఆలోచిస్తున్నారా అంటే రైతుల పక్షాన్ని కూడా మాట్లాడటం అడిగేటో ఉండడు మీరు అనుకుంటున్నారా అట్లా కాదు బీఆర్ఎస్ నేను రైతులను ఒక్కటే చేతులెత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా దయచేసి మీకు దండం పెడతాను ఆత్మహత్యలు చేసుకోకండి ఎట్టి పరిస్థితులు చేసుకోకండి మీ కేసీఆర్ మీ బీఆర్ఎస్ మీ పరంగా రణరంగమైన సృష్టిస్తుంది యుద్ధం చేస్తుంది ప్రధాన ప్రతిపక్షంగా మాకు బాధ్యత మీరు ఇచ్చినారు మేము నిద్రపోము ఊరుకోము రెండు మూడు నెలలు టైం ఇవ్వాలి ఎందుకంటే మాకు పుండాకోరు వ్యవహారం అవుతుంది ఓర్వలేని తనం లెక్క వాడు అయితే గెలవంగానే వీళ్ళు మొదలుపెట్టారు దుకాణం ఓర్వలేకపోతున్నారు అని అంటారు కాబట్టి నేను నాలుగో నెల దాకా నా నాలుగే కూడా తెరవలే ఒకటేదో రెండు మీటింగ్లు పెట్టినాం కేఆర్ఎంకి ఇచ్చినప్పుడు అంత తప్ప నేను మాట్లాడలే ఎక్కడ కూడా మాట్లాడలే మీ ఇష్టం వచ్చిన దురుసుగా నోటుగా చరి చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మాట్లాడినంత మొరటుగా ఈనాతీనంగా మాట్లాడినా నిందించినా నేను నాలుగో నెల దాకా ఒప్పుకోబట్టిన తప్ప నా నోరు తెరవలే ఇలా లక్షల ఎకరాల పంట ఎండిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేం కాబట్టి నేనే స్వయంగా చూద్దామని వచ్చిన ఎమ్మెల్యేలు ఇతర నాయకులు తిరిగి చెప్తా ఉంటే ఒక ఒక అదే కాదా అన్ని పోయినాయి మీరు ఎన్ని వాగ్దానం వాగ్దానాలు పెడతాం అనుకుంటున్నారా మీరు వాగ్దానాలుగబెట్టి అందరం ఊరేదాం కదా అనుకుంటున్నారా పండనీయం పెట్టే జాగ్రత్త మిమ్మల్ని చేసి చేస్తాం పరిగెత్తిస్తాం ఎక్కడికక్కడ ఇది ప్రజాస్వామ్యం మీరు ఏదో నలుగురు కార్యకర్తల మీద నాలుగు పో పోస్టులు పెట్ట ఇంకా తమాష ఏంటంటే తుంగతుర్తులు కూడా చెప్తున్నాడు సార్ మీకు వస్తే చెప్తామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారు సార్ అని చెప్తున్నాడు రైతుల బెదిరి కేసీఆర్ పర్యటనలు వచ్చి వాళ్ళు చెప్పొద్దట శాయించేద్దట వాళ్ళకి కలిగిన బాధ కూడా చెప్పుకోవద్దట సోషల్ మీడియాలో పోస్టులు పెట్టద్దట పోలీసులు పోయి బెదిరిస్తున్నారు నేను పోలీసు సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవి ప్రజాస్వామ్యం ప్రజలు ఉంటారు ప్రజల బాధలు ఉంటాయి డెమోక్రసీలో మీరు అతిగా పోవద్దండి అనవసరంగా ఎవరు పర్మనెంట్ కాదు మనం మేము కూడా టెన్ ఇయర్స్ ఉన్నాం టెన్ ఇయర్స్లో మేము పనిచేసిన కాంగ్రెస్ నశానికి కూడా ఉండకపోతుండే ఒక్కడు మిగిలకపోతుండే మేము ఈ ప్రవర్తన చేయలేదు మేము రాత్రి అహోరాత్రులు రాత్రి బొవలు రాష్ట్రము రాష్ట్ర ప్రజలు నీళ్లు మంచినీళ్లు కరెంటు మెడికల్ కాలేజీలు జూనియర్ కాలేజీలు రెసిడెన్షియల్ స్కూళ్ళు వాటి మీద మాదిగా కరగబెట్టినాం మేము అవన్నీ నిలబెట్టినాం చూపెట్టినాం ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి ఇప్పుడు అవన్నీ మేము గాలి మాటలు చెప్తలేం పదేళ్ళు మా హృదయాన్ని మా మెదడును మా సమయాన్ని ఖర్చు పెట్టి మేము పని చేసినాం రాత్రి బొవలు కష్టపడ్డాం నీళ్లు తెచ్చినాం కరెంటు తెచ్చినాం మంచి తెచ్చినాం రెసిడెన్షియల్ పాఠశాలలు తెచ్చినాం సంక్షేమ కార్యక్రమాలు చేసినాం ఉన్నోన్ని లేనోని అందరినీ కడుపులో పెట్టి కంటికి రెప్పలాగా చూసుకున్నాం అదే ప్రజలకి ఇలా మీరు మోసం చేస్తామంటే ఊరుకోం